సాంకేతికంగా ఎంత ఎదిగినా ఇప్పటికీ వాస్తు పాటించే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాస్తు పాటించకపోతే ఇంట్లో మానసిక అశాంతి, ఆర్థిక నష్టాలు ఎదుర్కోక తప్పదు. అందుకే ఇంటి నిర్మాణంలో వాస్తును తప్పకుండా పాటిస్తారు. అయితే ఈ వాస్తు కేవలం ఇంటి నిర్మాణానికే పరిమితం కాకుండా ఇంట్లో ఉంచే వస్తువులకు కూడా వర్తిస్తుందని వాస్తు పండితులు చెబుతున్నారు. ఇంట్లో ఏ దిశలో ఎలాంటి వస్తువులు ఉండాలి, ఏ దిశలో వస్తువులు పెట్టకూడదనే విషయాలను వాస్తుశాస్త్రంలో స్పష్టంగా తెలిపారు. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో ఈశాన్య మూలకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఈశాన్య మూల సరిగా ఉంటేనే ఇంట్లో పరిస్థితి బాగుంటుందని వాస్తు చెబుతుంది. దీనికి ప్రధాన కారణం ఈశాన్య దిశకు అధిపతి ఈశ్వరుడు. అందుకే ఈ దిశ ఇంటికి కీలకంగా భావిస్తారు. ఇంట్లో ఆర్థిక నష్టాలు ఉండకూడదన్నా, ఇంట్లో వారి ఆరోగ్య పరిస్థితి మెరుగ్గా ఉండాలన్నా ఈశాన్య దిశలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని వాస్తు పండితులు చెబుతున్నారు. ఇంతకీ ఈశాన్యం విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాం. ఈశాన్యం దిశలో పూజగది వచ్చే అవకాశం ఉంటే ఏర్పాటు చేసుకోవాలి. ఈశాన్యంలో పూజగది ఉండడం వల్ల దేవుడు ఆశీస్సులు ఉంటాయని, ఇంట్లో వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుందని వాస్తు పండితులు చెబుతున్నారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఈశాన్యం ఎంతో పవిత్రమైన స్థలంగా భావిస్తారు. కాబట్టి ఈ దిశ ఎప్పుడూ శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. చెత్తా చెదారం లేకుండా ఉండాలి. దీనివల్ల నెగిటివ్ ఎనర్జీ ప్రభావం తగ్గుతుంది. ఇక ఈశాన్యం దిశలో ఎట్టి పరిస్థితుల్లో మరుగుదొడ్డి ఉండకూడదు. ఇది చాలా ప్రమాదకరమని నిపుణులు చెబుతున్నారు. ఈశాన్యంలో బాత్రూమ్ ఉంటే ఇంట్లో కుటుంబ సభ్యుల మానసిక ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం పడుతుంది. వైవాహిక జీవితంలో గొడవలు పెరుగుతాయి. ఈశాన్యంలో ఎట్టి పరిస్థితుల్లో ఫర్నిచర్ ఉండకుండా చూసుకోవాలి. అలాగే స్టోర్ రూమ్ కూడా ఉండకూడదని వాస్తు నిపుణులు చెబుతున్నారు. దీనివల్ల ఇంట్లో ధన నష్టం ఉంటుంది. ఇక ఈశాన్య దిశలో చెప్పులు, షూస్, చెత్తకుండీ లాంటివి ఉండకుండా చూసుకోవాలని వాస్తు పండితులు చెబుతున్నారు. ఈ స్థలం వీలైనంత వరకు విశాలంగా ఉండేలా చూసుకోవాలి. వస్తువులు పెడితే ఇంట్లో గొడవలు జరిగే అవకాశం ఉంటుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.